Hi, welcome back Chandu Trucking USA. So present Springfield ఒహాయోలో ఉన్నాను. అండ్ వచ్చేసి నేను మీకు అందరికీ తెలుసు యుఎస్ ఎక్స్ప్రెస్ వర్క్ చేస్తున్నాను. సో ఇక్కడ స్ప్రింగ్ఫీల్డ్ ఒహాయోలో ఉన్నాను. అండ్ నాకు ఇప్పుడు morning, I mean Tuesday afternoon అవుతుంది. అండ్ నేను లోడ్ ఫినిష్ చేసుకొని మండే మార్నింగ్ వచ్చాను. టన్నల్ రమ్మన్నారు, ఎందుకో రీజన్ అది ఏం చెప్పలేదు. అండ్ మీకు చెప్పాను కదా మా ఫీల్డ్ మేనేజర్ అని ఒకళ్ళు ఉంటారని. సో తను ఏమన్నాడంటే మన యుఎస్ ఎక్స్ప్రెస్ టన్నల్ అడ్రస్ పెడుతున్నా అక్కడికి వెళ్ళు అన్నాడు. సరే అని వచ్చాను. వచ్చాక నిన్న యాక్చువల్గా నిన్న మార్నింగ్ అయింది ఇది. నిన్న మార్నింగ్ వెళ్ళాను లోపలికి. సో నా ఫీల్డ్ మేనేజర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా బాస్ అనేటోడు ఉంటాడు కదా, సో కాల్ చేశాడు. మొత్తం జూమ్ మీటింగ్ అయింది. ఏం లేదు, ఓవర్ స్పీడ్ పోయాను. పెన్సిల్వేనియాలో అయింది లోడ్ డ్రాప్ చేసే దగ్గర. అండ్ స్పీడ్ లిమిట్ 35 ఉంటే నేను 60 మీద వెళ్తున్నా అని చెప్పి నాకు వీడియో చూపించాడు. చూడు నువ్వు ఎలా పోతున్నావో నీకే వీడియో చూపిస్తా, ఎందుకంటే మాకు ఫ్రంట్ క్యామ్ ఉంటుంది కదా. ఓకే ఇక్కడ అంటే ఇప్పుడు లోపల ఉండదు. సో చూపించాడు. సరే ఒప్పుకున్నాను. ఓకే ఫైన్, మరేంటి ఏదైనా వార్నింగ్ ఇస్తారా నెక్స్ట్ టైం రిపీట్ చేయను అది అంటే, లేదు తీసేస్తున్నాం అన్నాడు. ఇంకా నేను ఏమి బతిమలాడలేదు. నాకేందంటే వీడు కాకపోతే వీడి అమ్మ ఆ టైప్ నేను. సో నా బొచ్చు ఇది కాకపోతే ఇంకోటి అనే టైపు. నాకేం లేదు, మహా అయితే ఓ 2 రోజులు వెయిట్ చేస్తా, 2 రోజులు మంచిగా తాగుతా, ఎంజాయ్ చేస్తా, ఏం టెన్షన్ తీసుకోను. అయ్యేది అయ్యేది అయితేనే ఉంటుంది, నేనేం ఆపలేను. వాడు ఇంకో ఛాన్స్ ఇస్తావని ఒక మాట అడిగాను, వాడు ఇయ్యనన్నాడు. నేను ఇయ్యను, తీసేస్తున్నా, నీకు రేపు ఈవినింగ్ దాకా టైం ఇస్తున్నా, నువ్వు బండి ఖాళీ చేసేసి నీ స్టఫ్ ఏముందో తీసుకుని వెళ్ళిపో అన్నాడు. సరే అబ్బాయి వెళ్ళిపోతా అని చెప్పిన. సో ఇంకోటి అప్లై చేశాను, ఇంకో జాబ్ వచ్చింది. వీడికన్నా ఇంకా ఎక్స్ట్రా మనీ ఇస్తున్నారు. సో వాడే ఫ్లైట్ టికెట్ చేస్తాడు, ఇప్పుడు ఫ్లైట్లో వెళ్ళాలి, ఇంకా ఎయిర్పోర్ట్కి టైం అవుతుంది. ఇంకా మీకు ఏదన్నా ఉన్నా నాకు ఇంకోటి థర్స్డే ఉంది ఓరియంటేషన్. అంటే మీకు తెలుసు కదా, ఇంతకుముందు చూపించిన ప్రెస్ సార్ ఏమవుతుందో అంటే ఫార్మాలిటీస్ ఉంటాయి కదా వీళ్ళవి. సో ఒక 1 డే ఉంది థర్స్డే ఓరియంటేషన్. సో ఈరోజు నైట్కి నేను వెళ్ళిపోతాను. అండ్ నేను వెళ్ళేది నెబ్రాస్కా వెళ్తున్నాను. ఇప్పుడు ఎవడైతే ట్రాన్స్పోర్ట్ ఉందో ఆడు నెబ్రాస్కాలో వాళ్ళ హెడ్ ఆఫీసు. అండ్ ట్రాన్స్పోర్ట్ పేరు వచ్చి K&B.
ఇంకా నాకు ఒక్క 15 to 20 minutes ఉంది. ఇంకా లగేజ్ అంతా ప్యాక్, జస్ట్ ఊబర్ కోసం వెయిట్ చేస్తున్నాను. సో నేను ఇదే చెప్తున్నాను, నేను లేట్గా పెట్టినా కూడా నేను పెద్ద సోది వీడియోలో నాతో కాదు, అందుకే నీకు మీకు ప్రతిసారి చెప్తా ఉంటాను. సో ఇది ఒకటి పోతుంది ఇంకోటి, ఏదైతే ముందు మనం పని చేసేటోళ్ళము, ఏడైనా పని దొరుకుతుంది, నాకు అదేం బాధ లేదు. సో ఇంకా జస్ట్ ఇంక వెళ్ళిపోయి ఎయిర్పోర్ట్కి వెళ్ళాక కంటిన్యూ చేస్తాను. అండ్ నేను వెళ్ళేది వయా చికాగో. చికాగోలో మళ్ళీ ఇంకో ఫ్లైట్ మారాలి. ఇక్కడ నుంచి ఇక్కడే చాలా దూరం ఉంది, Chicago to Nebraska 2 flights మారాలి. అండ్ ఈరోజు నైట్కి హోటల్లో ఉంటాను. నేను మొత్తం వీడియో కంటిన్యూ చేస్తాను. ఓరియంటేషన్ మీకు ఇంతకుముందు చూపించినట్టు ఫార్మాలిటీ అయితే, బట్ ఆ లొకేషన్ కూడా చూపిస్తాను. I mean transport చుట్టూ ఎలా ఉందో అది చూపిస్తాను. సో ఇంకా హోటల్ దగ్గరికి వెళ్ళాక వీడియో కంటిన్యూ చేస్తాను. సో అక్కడ ఎంట్రన్స్ సైడ్ నుంచి వెళ్ళాలి, ఆ బిల్డింగ్ సైడ్ నుంచి వెళ్ళాలి. సో నేను అక్కడే వెళ్ళొచ్చాను. అంతా వీళ్ళు రెస్ట్ తీసుకొనికి వచ్చారో దేనికి వచ్చారో నాకు తెలియదు. సో ఇదే నేను నడిపిన బండి, ఒక ఆల్మోస్ట్ 7 మంత్స్ నడిపానుగా. సో అదే బండి. అండ్ లగేజ్ ప్యాక్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ వాల్మార్ట్ వెళ్ళి తెచ్చుకున్నాను, ఎందుకంటే నా కుకింగ్ స్టఫ్ ఇంకా రైస్ కుక్కర్ అన్నీ అందులో పెట్టాను. సో ఇంకా పెద్ద బ్యాగ్ కావాల్సి వచ్చింది, ఇంక వెళ్ళి తెచ్చుకున్నాను. ఇందులో అయితే బట్టలు ఉన్నాయి, ఇంకా వాటర్ బాటిల్ జస్ట్ నేను వాటర్ తాగేది. సో అదే ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అవుతాను. ఇంకా లోపల వెళ్ళి చెప్పాలా వాళ్ళకి కీస్ ఇవ్వాలా అంటే అట్లాంటివి ఏం లేదు, డోర్ అన్లాకే ఉంది, ఇట్లా వదిలేసిపోతా. వాళ్ళు సావాలి సావాలి అంతే, మళ్ళీ అంత అవసరం కూడా లేదు, బట్ వాళ్ళే చెక్ చేసుకుంటారు. ఎయిర్పోర్ట్కి వచ్చాను. సో 2 బ్యాగులు పట్టుకొని నేను ఫోన్లో పట్టుకొని వీడియో చూపించాలంటే నాతో కష్టము. ఇంకేదైనా ఉంటే జర ముందైతే ఈ పెద్ద సూట్ కేసు అయితే ఇచ్చేస్తాను, అదే నాతోటి క్యాబిన్లో క్యారీ చేస్తాను. అండ్ ఇంకోటి బ్యాక్ ప్యాక్ ఉందిగా, ఆ రెండు నాతో క్యారీ చేస్తాను. ఇది ఒక్కటైతే లగేజ్లో ఇచ్చేస్తాను. సో మొత్తం ఫ్రీ అయ్యాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. సో ఫ్లైట్లోకి అయితే వచ్చాను. అండ్ మనకి ముందే కంపెనీ వాడు చేసేటప్పుడు అడిగాడు విండో సీట్ కావాలా నార్మల్ సీట్ అని. సో ఆబ్వియస్గా నేను విండో సీట్ ప్రిఫర్ చేస్తాను కాబట్టి విండో సీట్ కావాలన్నాను. సో విండో సీట్ చేశాడు. సో ఇక్కడ నుంచి చికాగో వెళ్తాను. అండ్ చికాగోలో ఒక్క 2 అవర్స్ ఉంది. అండ్ అక్కడ నుంచి ఇంకో ఫ్లైట్ ఎక్కాలి. ప్రజెంట్ చికాగోలో దిగాను. సో ఇక్కడ నుంచి నాకు ఇంకొక 2 అవర్స్లో ఫ్లైట్ ఉంది. చెప్పాను కదా 2 ఫ్లైట్స్ చేంజ్ అవ్వాలని. అండ్ ఈ ఎయిర్పోర్ట్ చికాగోది మీకు ఇంతకుముందు ఎప్పుడు చూపించానంటే నేను లండన్ వెళ్ళేటప్పుడు చూపించాను. లాస్ట్ టైం నా బర్త్డేకి లండన్ వెళ్ళేటప్పుడు నేను ఇక్కడ నుంచి ఫ్లైట్ చేంజ్ అయ్యాను.
So same terminal and airport చాలా పెద్దగా ఉంటుంది. సో ఇంకా వాకింగ్ అయితే చేస్తున్నాను. నాది వచ్చేసి టెర్మినల్ C19 అంట. సో ఇంకా ముందుకుంది, కొంచెం ముందుకు ఇంకా నడవాలి. ఇక్కడ అంతా రెస్టారెంట్, తాగేటోడు తాగుతుండు, తినేటోడు తింటుండు. సో మనం కూడా తాగుదాము, ఏం లేదు. కొంచెం నా గేట్ దగ్గరలోకి వెళ్ళినాక అక్కడ ఏ రెస్టారెంట్ ఉంటే ఆడ కూర్చొని జరసేపు చిల్ అవుదాం. కొంచెం పైన ఈ బాల్స్, ఈ లైట్స్ చూసాక కొంచెం గుర్తుపట్టవచ్చు మీకు. నేను లండన్ వెళ్ళేటప్పుడు ఇదే ఎయిర్పోర్ట్లో చూపించాను, ఇలానే సేమ్ ఇదే ప్లేస్లో మాట్లాడుకుంటా చూపించాను. సో అదే ఎయిర్పోర్ట్. అండ్ పక్కనైతే మామూలుగా డ్రాప్ ఆఫ్ పికప్ అది. ఇక్కడ సైడ్ ఫ్లైట్స్ అండ్ ఇక్కడ నుంచి చూపిస్తాను మీకు. మామూలుగా ఫ్లైట్స్ రన్వే, మామూలుగా ఫ్లైట్స్ పార్కింగ్ చేసేది. సో ఇంకా ఇంకా నడుస్తూనే ఉన్నాను. చాలా పెద్దగా ఉంటుంది చికాగో ఎయిర్పోర్ట్. సో ఇంకా నడుస్తూనే ఉన్నాను. సో ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఇంకా సెక్యూరిటీ చెక్ పాయింట్ ఉంటుంది కదా, సో ఇక్కడ చెక్ పాయింట్ అయిపోయి ఇట్లా లోపల రావాలి. సో మనకి జస్ట్ కనెక్టింగ్ కాబట్టి మనం బయటకు వెళ్ళట్లే కాబట్టి సో మనం ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోయి రైట్ వెళ్ళిపోవాలి. ఎవరన్నా చికాగో నుంచి ఎక్కేటోళ్ళు ఉంటే వాళ్ళు ఆ చెక్ పాయింట్ నుంచి వస్తారు.
సో ఇట్లా స్క్రీన్స్ అయితే ఉంటాయి చాలా. I mean మనం చూసుకోవచ్చు ఎయిర్పోర్ట్లో, మనకి అర్థం కాకపోతే మన బోర్డింగ్ పాస్ మీద ఫ్లైట్ నెంబర్ చూసుకుంటాడు కనిపిస్తుంది టేబుల్ మీద. అండ్ నాది వచ్చేసి నా బోర్డింగ్ C19, ఆడ స్ట్రైట్ కనిపిస్తుంది కదా. సో ఆ జనాలు అంతా ఎవరు అంటే ఇప్పుడు వాళ్ళకి ఫ్లైట్ ఉంది. సో వీళ్ళంతా జర్మనీ వెళ్ళే వాళ్ళు. సో నా ఫ్లైట్కి ఇంకా ఒక 1.5 అవర్ టైం ఉంది. సో ఇప్పుడు వీళ్ళు బోర్డింగ్ అవ్వాల్సిన వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో ఈ దగ్గరలోనే ఈ ఫుడ్ కోర్ట్ ఏదో కనిపించింది. సో జర ఏమన్నా తినేసి ఒక బీర్ తాగుదాం. నాకు తెలియదు మరి బీర్ ఉందో లేదో, I mean ఉంటుంది ఆల్మోస్ట్. యా, ఇక్కడ ఒకటి బడ్వైజర్ అని కనిపిస్తుంది. సో ఎండ కూర్చొని తాగేద్దాం, బీర్ తాగి ఏదైనా లైట్గా తినేసి వెళ్ళిపోతాం.
Me on this. Rearranging me. Fingers in my mouth.
Me on this. Cool when you're reading me. Fingers in my mouth.
ఇప్పుడే బయటకు వచ్చాను అండ్ లగేజ్ వచ్చేసింది. మనం ఇచ్చిన బ్యాగ్ అక్కడ ఇచ్చాం కదా ఒహాయోలో, సో బ్యాగ్ కలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు కంపెనీ వాళ్ళే, I mean cab డ్రైవర్ని పంపించారు పిక్ చేసుకోమని. నాతో పాటు ఇంకా వేరే వాళ్ళు అంటే ఒక 2-3 మెంబర్స్ కూడా ఉన్నారంట. సో క్యాబ్ డ్రైవర్ అయితే ఇప్పుడు వస్తున్నా అన్నాడు, ఇక్కడ వెయిట్ చేయమన్నాడు. ఈ సెల్లార్లో వెయిట్ చేస్తున్నాను. సో తను రాగానే ఇంకా డైరెక్ట్ ఇంకా హోటల్కి తీసుకెళ్తాడు. ఇంకా థర్స్డే మార్నింగ్ వెళ్ళాలి. రేపంతా ఫ్రీ, ఇంకా జస్ట్ హోటల్ రూమ్ నుంచి చిల్ అవుతాను. ఇంకా మీకు వెళ్ళాక రూమ్ చూపించి ఇంకా వీడియో క్లోజ్ చేస్తాను. ఇదే రూమ్, పెద్దగా ఏం లేదు, కొంచెం డీసెంట్గానే ఉంది. వాష్రూమ్, బాత్ టబ్, ఇక్కడ ఫ్రెష్ అప్ కానికి ఒక సింక్ లాగా. ఇదే ఎంట్రన్స్, ఎంట్రన్స్కి ఇచ్చాడు. అంటే చిన్నది అనుకోండి, బట్ కొంచెం డీసెంట్గా ఉంది. అండ్ ఒక బెడ్, ఒక table and microwave and fridge ఒకటి ఇచ్చాడు. అండ్ అక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ ఒక టీవీ పెట్టాడు. ఇంకా రేపంతా ఇంకా రూమ్లోనే. ఎల్లుండి మార్నింగ్ 6 o'clockకి నేను కింద రిసెప్షన్లో వెయిట్ చేస్తే వాళ్ళు క్యాబ్ పంపిస్తారంట. సో ఇంకెళ్ళి ఓరియంటేషన్కి వెళ్ళాలి. ఇప్పుడు టైం వచ్చి ఆల్మోస్ట్ 1 అవుతుంది నాకు. సో ఎయిర్పోర్ట్ నుంచి ఒక 1 అవర్ పట్టింది ఇక్కడ రానికి. ఇంకా ఎయిర్పోర్ట్లోనే తినేసాను ఆల్రెడీ నేను. సో ఇంకా ఇప్పుడు తినేదైతే ఏం లేదు, నేను జస్ట్ పడుకోవడమే. సో ఇంకా మీకు నేను ఓరియంటేషన్ రోజు మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వీడియో కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా పిండా కోడ్ చేయండి. ఇవన్నీ నేను చెప్పను సోది. సో నేను పెట్టినప్పుడు చూసే వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళందరికీ thanks and అందరికీ గుడ్ నైట్.